యష్, అల్లు అర్జున్ ఇద్దరూ కూడా ఎప్పటి నుంచో తమ తమ మాతృభాషలో సినిమాలు చేసుకుంటూ అగ్ర హీరోలుగా కొనసాగుతూ వస్తున్నారు. కానీ ఓవర్ నైట్ ఒకే ఒక సినిమాతో ఆ ఇద్దరూ ఇండియా వ్యాప్తంగా పేరు సంపాదించారు. యష్ కేజీఎఫ్తో, అల్లు అర్జున్ పుష్పతో ఆ ఘనతని సాధించారు. తాజాగా ఆ ఇద్దరికి సంబంధించి పోలిక ఉన్న న్యూస్ ఒకటి ఇరువురి అభిమానులతో పాటు మూవీ లవర్స్ ని ఆకట్టుకుంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో యష్ హీరోగా వచ్చిన కేజీఎఫ్ చాప్టర్ వన్, రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన అల్లు అర్జున్ పుష్ప the rise part వన్లు ఒక డిఫరెంట్ స్క్రీన్ ప్లేతో వచ్చి పాన్ ఇండియా ప్రేక్షకులని ఒక ఊపు ఊపాయి. అలాగే రికార్డు స్థాయి కలెక్షన్స్ ని కూడా సాధించాయి. అంతేకాకుండా అన్ని భాషల సినీ మేకర్స్ కి ఛాలెంజ్ కూడా విసిరాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కేజీఎఫ్ చాప్టర్ టూ వచ్చి ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద తన పవర్ తగ్గలేదని నిరూపించింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో పుష్ప the rule part two సునామీని సృష్టించడానికి సిద్ధమవుతుంది. పైగా ఇంకో విషయం ఏంటంటే యష్, అల్లు అర్జున్లు మరో సినిమా ఒప్పుకోకుండా వరుసగా కేజీఎఫ్, పుష్పాలను చేసుకుంటూ వచ్చారు. అలాగే ఇంకో విషయం ఏంటంటే కేజీఎఫ్ చాప్టర్ టూ ఎండింగ్ లో చాప్టర్ త్రీ కూడా ఉంటుందని దర్శకుడు ప్రశాంత్ నీల్ చెప్పాడు. ఇప్పుడు కూడా అలాగే పుష్ప టూ తర్వాత పుష్ప త్రీ the roar ఉంటుందని వార్తలు వస్తున్నాయి. ఇలా కేజీఎఫ్ కి పుష్పకి పోలికలు వేసుకుని ఇరువురి అభిమానులతో పాటు సినిమా ప్రేక్షకులు చాలా ఇంట్రెస్ట్ గా చర్చించుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే యష్ ప్రస్తుతం కేజీఎఫ్ కాకుండా వేరే కొత్త సినిమా షూటింగ్ లో పాల్గొంటున్నాడు. అంటే ఆ తర్వాత కేజీఎఫ్ త్రీ ఉంటుందేమో. అలాగే అల్లు అర్జున్ పుష్ప టూ తర్వాత త్రివిక్రమ్ దర్శకత్వంలో చేస్తున్నాడు. అంటే ఆ తర్వాత పార్ట్ త్రీ చేస్తాడేమో. ఇప్పుడు యష్, అల్లు అర్జున్ కి ఉన్న ఈ పోలికల్ని దృష్టిలో పెట్టుకుని వీళ్ళిద్దరిలో ఆపేదెవరు అని సినిమా మనుషులు మాట్లాడుకుంటున్నారు.